హలో,
అయ్యగారు వందనాలు తమ్ముడు, ప్రైజ్ లార్డ్.
వం వందనాలు మోషే అన్న గారు సిద్దిపేట నుంచి. మీ ప్రశ్న అంటే ఓఫీస్ ఓఫీర్ అయ్య గారితో పంచుకోండి.
అయ్యగారు వందనాలు.
వందనాలు నాయన, ప్రైజ్ the lord. చెప్పండి.
అయితే చిన్న సందేహం, ఈ వృద్ధులు ఉన్నారు అయ్యగారు, ఒక ఇద్దరు ముగ్గురు వృద్ధులు ఉన్నారు.
వృద్ధులు,
ఆ వృద్ధులకు కనీసం ఆ నీళ్ళలో దిగటానికి కూడా అవకాశం లేని పరిస్థితి.
ఆహా, మరి
బాత్రూమ్ ఇవ్వటానికి కొరకు మరి అసలు ఏం చేయాల్సిన అవసరం ఉంది వాళ్ళకని?
నీళ్ళల్లో దిగడానికి ఎందుకు కష్టం?
అంటే దాదాపు వాళ్ళు మంచం నుంచే లేవలేరు అన్నమాట.
ఇంకా ఈజీ కదా, మంచం మించి లేవకపోతే
అయ్యగారు
తీసుకెళ్ళి
తల వైపు ఒకరు, కాళ్ళ వైపు ఒకరు, మధ్యలో ఒకరు, ముగ్గురు సేవకులు వాళ్ళని పట్టుకొని చేతుల మీద ఇట్లా పట్టుకొని నాలుగు ప్రశ్నలు వేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు అని చెప్పి ఇట్లా ముంచి మడ పైకి లేపొచ్చు, ఏముంది.
అయ్యగారు అంతేనంటే అయ్యగారు
కానీ కొంచెం వేడి నీళ్ళల్లో చేయండి, వృద్ధులు కాబట్టి చలికాలం చలి నీళ్ళల్లో చేయొద్దు.
అయ్యగారు
అట్లా చేస్తే మళ్ళీ వాళ్ళు ఏ శోధన లేకుండా డైరెక్ట్గా పరదేశకు పోయే ప్రమాదం ఉంది. కొంచెం వినే కొంతమంది మన సెంట్రల్ చర్చ్లో కూడా చలికాలం బాప్తిస్మాలు కావాలా అంటే పెద్దవాళ్ళకి నేను పెద్ద పెద్ద డేక్షాలలో ఆ పెళ్ళిళ్ళలో వంటలు చేస్తారు, దాంట్లో నీళ్లు మరగబెట్టి ఆ బ్యాప్టిజం ట్యాంక్లో వేడి నీళ్లు పోసి వెచ్చటి నీళ్ళలో బాప్తిజం ఇచ్చాను నేను.
ఓకే ఓకే
ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యం, వాళ్ళు బ్రతుకుండాలి. బాప్తిజం తర్వాత కొంతకాలం వాళ్ళు ఉండాలి కదా సాక్షులుగా.
అదే
మనం ముంచినప్పుడు అటే పరలోకానికి పోతేలాగా అట్లా కాకుండా జాగ్రత్తగా ఎండాకాలం వచ్చినాకైనా ఇవ్వండి, లేకపోతే వేడి నీళ్ళన్నా తయారు చేస్తే వాళ్ళు దండం పెట్టుకుంటారు, వెచ్చగుంది కొడుక బాగుంది అది thank you అంటారు. సో ముగ్గురు పట్టుకొని ఇట్లా ముంచి ఒక్క సెకండ్ ఏముంది. మేము అట్లా ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
మొన్న జనవరి ఫస్ట్ కి ఇచ్చేది అది మళ్ళా బ్రేక్ అయిపోయింది.
కానీ ఎక్కడ ఇస్తారు మీకు ట్యాంక్ ఉందా?
లేదే కదా ట్యాంక్ ఎక్కడిది ఇక్కడ,
మరి ప్రకృతి సిద్ధంగా ఈ ఈ సీజన్లో మన వాగు నీళ్లు చెరువు నీళ్ళు చాలా చల్లగా ఉంటాయి. మరి
అందుకొరకే ఆపేసినాం ఇంకా.
ఒక ట్యాంక్ కట్టుకోవాలి ముందు, గుడి కట్టక ముందు. నేను ట్యాంక్ చర్చి ఇంకా కట్టనే లేదు కదా, ముందు ట్యాంక్ కట్టాను.
అవునా
వేల మందికి బాప్తిస్మాలు ఇచ్చాను. గుడి ఎందుకు కట్టలేదని దేవుడు కోప్పడడు.
అవునా కదా.
బాప్తిస్మం మనకు అవసరం, ముందు ట్యాంక్ కట్టేసేయండి ఒకటి మంచిది, విశాలమైంది. Right,
Okay, thank you thank you.
Okay అన్న, right.
God bless.